Hello students, ఈరోజు క్లాసు ఎంప్లాయబిలిటీ స్కిల్స్లోని module four basic English skills. దీంట్లో మనం పార్ట్ వన్లో స్టూడెంట్ workbook అనుసరించి ఫోర్ పాయింట్ వన్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ టాపిక్స్ వరకు మనం నేర్చుకోబోతున్నాం. Let's start. ముందుగా మనం motivation to learn English, second topic naming words అంటే నౌన్స్ గురించి, తర్వాత naming words singular and plural, next topic pronouns and last one action words అంటే వెర్బ్స్ గురించి. ఈ ఐదు అంశాలు కూడా ఈ మాడ్యూల్లో మనం నేర్చుకోబోతున్నాం. మొట్టమొదటిగా motivation to learn English. In this lesson you will learn the importance of English and simple and fun ways to learn English. అసలు English ఎందుకు నేర్చుకోవాలి? Let's learn the importance of Indian language, English language. So English మనం ఎందుకు నేర్చుకోవాలి? ఏంటి బెనిఫిట్స్? మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. మొట్టమొదటిగా global communication. It's a global communication because of English is a universal language. English అనేది యూనివర్సల్ లాంగ్వేజ్. ఏ దేశంకి వెళ్ళినా సరే అందరూ కూడా కామన్గా ఒక అండర్స్టాండబుల్ చేసుకున్న లాంగ్వేజ్ ఏదైనా ఉంది అంటే that is English. Second one job opportunities. మనకి ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు తెచ్చిపెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే proficiency in the English communication skills. ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడడం, డ్రాఫ్టింగ్ చేయడం, కమ్యూనికేషన్ చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం. మూడవది effective internet use. Various contents మనకి ఇంటర్నెట్లో మనకి అవైలబుల్ అవుతుంటాయి. వాటిని అర్థం చేసుకోవాలంటే కనుక English లాంగ్వేజ్ అనేది కంపల్సరీగా మీద అవగాహన అనేది ఉండాలి. అలాగే ఎంటర్టైన్మెంట్, ఏదైనా న్యూస్ పేపర్స్ కానీ ఫిలిమ్స్ కానీ ఇంగ్లీష్లో ఉండి అర్థం చేసుకోవాలనుకుంటే కనుక ఎంటర్టైన్మెంట్కి English అనేది కంపల్సరీ. సో ఎలా దీన్ని నేర్చుకోవాలి చూడండి. Impress yourself, watch English movies, shows, listen to songs, podcast and news. Second one practice speaking. Third one read everything. అంటే న్యూస్ పేపర్ చదవడం వల్ల కానీ, అలా English సాంగ్స్, న్యూస్ కానీ, అట్లే అదేవిధంగా ఇంగ్లీష్లో కొంత మాట్లాడడం, ప్రాక్టీస్ చేయడం చేస్తే కనుక ఈ English లాంగ్వేజ్ మనం నేర్చుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఆత్మవిశ్వాసంతో ఈ Topic మనం అంటే English అనే దాని మీద పూర్తిగా అవగాహన మనం పట్టు మనం సాధించవచ్చు. ఎప్పుడు వస్తుంది? Once you start the practice. ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ మొదలు పెడతామో డ్యూ టు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో, అప్పుడు మనకి ఈ భాష, English భాష మీద మనకి పూర్తి ప్రావీణ్యం మనకి వస్తుంది.
తర్వాత topic naming words. Naming words అంటే ఏంటి? Name of anything. That is the meaning of naming words are common nouns. Here nouns అని మనం చెప్తుంటాము. Nouns means what? The name of anything. Okay, naming words also known as common nouns are words that refer to general, non-specific people, places, things or ideas. They are used to identify and name ordinary everyday items. Here are some examples of common nouns. జనరల్గా నామవాచకాలు అని పిలుస్తాం మనం. నామవాచకం అంటే ఏంటి? మనుషుల పేర్లు కానీ, ప్రదేశాలు కానీ, వస్తువులు కానీ, వీటన్నిటిని కూడా మనం నామవాచకం పేరుతో మనం పిల పిలవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, టీచర్, Doctor, స్టూడెంట్, ఆర్టిస్ట్. అదేవిధంగా places, school, park, city, restaurant, hospital. అలాగే థింగ్స్, వస్తువులు, టేబుల్, బుక్, కార్, కంప్యూటర్. అలాగే ఐడియాస్, కాన్సెప్ట్స్ కానీ, హ్యాపీనెస్, ఫ్రీడమ్, లవ్, నాలెడ్జ్, వీటన్నిటికీ కూడా మనం పేర్లు పెట్టాం. So the name of anything is called as noun. Okay, second thing, let's learn about a few words that are the same but have different meanings. అంటే ఒకే పేరుకి రెండు అర్థాలు వచ్చే విధంగా ఉంటాయి కొన్ని పదాలు. ఉదాహరణకి ఇక్కడ చూడండి, bat, okay, a flying mammal. దానికి మరో అర్థం ఏంటి? A piece of sports. స్పోర్ట్స్లో కూడా మనం బ్యాట్ అనే పదం ఉపయోగిస్తాము. అలాగే బ్యాంక్, బ్యాంక్ అంటే మనకు తెలుస్తుంది ఏంటి? ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్. కానీ మరొక అర్థం the side of a river, రివర్కి ఉన్న ఒక పక్క భాగాన్ని మనం బ్యాంక్ అని కూడా పిలుస్తాము. అలాగే లీడ్, లీడ్ అంటే ముందుకు తీసుకెళ్ళడం, టు గైడ్. అలాగే ఏ హెవీ మెటల్, ఓకే, ఓ మెటల్లో కూడా ఒక భాగం. అలాగే రో, రో అంటే a line of objects. Okay, గ్రాఫ్లో మనకి అడ్డగీతలు నిలువుగీతలు ఏమిటి ఉన్నాయో వాళ్ళని రోస్ కాలమ్స్ అని పిలుస్తుంటాము. మరొక అర్థం ఏంటి? To paddle a boat. Okay, తర్వాత ఫెయిర్, ఫెయిర్ అంటే జస్ట్ అండ్ అన్బేస్డ్. మరొక meaning an event with games and amusements. So ఒకే పదం రెండు రకాల అర్థాలు ఉంటాయి దీనికి. Okay, next topic, naming words singular and plural. చూడండి, book, I have a book. Okay, I have one book, singular. Plural అయితే కానీ ఏం చెప్తాము? I have many books. Dog, the dog is playful. అదే ప్లూరల్ అయితే కనుక, బహువచనంలో అయితే the dogs are playful.
కార్ సింగులర్లో ఎలా చెప్తాము? This is a fast car, sorry that is a fast car. Plural అయితే కనుక those are fast cars. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే సింగులర్లో ఉన్న వెర్బ్కి కానీ ప్లూరల్లో ఉన్న వెర్బ్కి ఎస్ లేదా ఈఎస్ అనే వర్డ్ మనం యాడ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ట్రీ అని ఉంది. సింగులర్లో ఏంటి? The tree is tall. Plural ఏంటి? The trees are tall. City, the New York is a big city. ప్లూరల్లో చెప్తే New York and Los Angeles are big cities. అంటే ప్లూరల్లోకి వచ్చేసరికి, బహువచనంలోకి వచ్చేసరికి ఒకటి కన్నా ఎక్కువ ఉంటే కనుక దాన్ని బహువచనం చెప్తాము. అలాంటి సందర్భంలో ఎస్ కానీ ఓకే ఈఎస్ కానీ మనం యాడ్ చేస్తాము. So these are called the singular and plural words. Pronouns అంటే సర్వనామం. What is a pronoun? A pronoun is a word which is used in place of the naming word. Okay, నామవచనానికి బదులుగా ఉపయోగించేదే pronoun. Pronouns are used to avoid repetition of the same naming word. చూడండి, ఐ అంటే నేను, యు అంటే మీరు, వి మనము, దే వారు, యు మీరు, హీ అతడు, షీ ఆమె, ఇట్ ఇది. ఇవన్నీ కూడా మనం I, you, we, the, they, you, she, she ఇవన్నీ కూడా ప్రొనౌన్స్లోకి వస్తాయి. చూడండి, దాంట్లో సబ్జెక్టు, ఆబ్జెక్టు, పొసెసివ్, రిఫ్లెక్సివ్ లాంటి వర్డ్స్ ఉన్నాయి. చూడండి, I, we, you, he, she, they ఇవన్నీ కూడా సబ్జెక్టులోకి వస్తాయి. ఆబ్జెక్టులోకి me, us, you, him, her, them. పొసెసివ్లో my, mine, our, ours, your, yours, his, her, hers, their, theirs. రిఫ్లెక్సివ్లో myself, ourselves, yourself, himself, herself, themselves. Action words. Action words చూడండి, ఇక్కడ ఈ పిక్చర్ చూసినట్లయితే what is shown in the picture? ఆ పిక్చర్లో మనకి ఏం కనబడుతుంది? ఫస్ట్లో ఒక బాయ్ ఉన్నారు. What is he doing? Throwing a ball. బాల్ని విసురుతున్నాడు. అలాగే సెకండ్ పిక్చర్ చూడండి, what is shown in the picture? A kite. What is it doing? Flying in the sky. Third third పిక్చర్లో what is shown in the picture? A doctor. What she doing? Thinking. ఇక్కడ నేమింగ్ వర్డ్స్ ఏంటి? Boy, kite, doctor.
Action words ఏంటి? వాళ్ళు చేస్తున్న పనులు. బాయ్ ఏం చేస్తున్నాడు? బాల్ విసురుతున్నాడు. Throwing a ball. Throwing is the action word. Similarly flying is the action word. She is thinking. So thinking is the action word. మనం ఏమైతే క్రియ చేస్తున్నామో, పని చేస్తున్నామో, that is called as action words. చూడండి, what are verbs? Verbs express physical actions. To jump, throwing a ball, like these are physical actions. Mental actions, that mean thinking. Thinking is also one of type of mental actions in the verb. Okay, states of being, I am cold. So చూడండి, ఏదైతే సఫర్ అవుతున్నారో అది టు బీ కోల్డ్ అంటే కోల్డ్ తాము బాధపడుతుంది. This is also verb అనమాట. So these are called the action words. Okay, let's learn to use action words correctly in sentences. ఇక్కడ మనం సెంటెన్స్ చెప్పాలంటే కనుక Past టెన్స్ ఉంది, Present టెన్స్ ఉంది, ఫ్యూచర్ ఫ్యూచర్ టెన్స్ ఉంది. ఇక్కడ కింద త్రీ పిక్చర్స్ చూడండి. టూ థౌజండ్ సెవెన్ అంటే గడిచిపోయిన సమయం, that is in the past tense. I was born in two thousand seven. Okay, another thing, next one two thousand twenty four, that is the present, ప్రస్తుతం. I'm fourteen years old. Next picture two thousand thirty seven, that is I will be thirty years old in two thousand thirty seven. అంటే గడిచిపోయిన సమయం, present future tense, past tense, present, future tense. So ఇక్కడ ఏం మారుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I write, నేను రాశాను. Okay, I wrote, I will be, I will write. Verb that is happening in the currently. Okay, ప్రస్తుతం అయిన పని. Verb that has already happened a long time back, చాలా కాలం మునిపే అది పూర్తయినట్టుగా. Verb that is to take place in the coming time, అంటే రాబోయే సమయంలో. ఓకే, ఈ మూడింటికి మధ్య డిఫరెన్సెస్ మనకి తెలియాలి. చూడండి, Tenses అనేవి మనకి ట్వెల్వ్ టైప్స్ ఉన్నాయి మనకి. Okay, simple tense, continuous tense, perfect tense, perfect continuous tense. ఈ మూడు, ఈ నాలుగిట్లో కూడా అంటే నాలుగు మూడు పన్నెండు, అంటే Present టెన్స్లోను Past టెన్స్లోను ఫ్యూచర్ టెన్స్లో కూడా మనకి కేవలం వెర్బ్ యొక్క మీనింగ్ అనేది మారుతుంటుంది. ఇక్కడ చూడండి, Past టెన్స్ అంటే కనుక okay, simple past, she wrote a letter. Past కంటిన్యూస్లో they were watching a movie when the power went out. Okay, and past perfect, he had finished his homework before dinner. Similarly present tense, the sun rises in the east. And present continuous, they are discussing the plan, ఇంకా కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు. Present perfect, She had worked at the company for five years. Okay, అలా future tense, they will visit the museum. Okay, next future continuous, I will be attending a country. Next future perfect tense, they will have completed the construction. So ఇలా మనకి ఇక్కడ చూడండి, subject, verb, object. Okay, V one, V two, V three అంటే వెర్బ్కున్న two three types of formation అది. Okay, three types of views. Okay, similarly continuous టెన్స్లో subject, verb, is be is, am, are plus V verb plus వెర్బ్కి ing add అవుతుంది. ఓకే, ఐఎన్జి ఇంగ్ యాడ్ అవుతుంది ప్లస్ ఆబ్జెక్టు. సో ఇక్కడ మీరు చూస్తున్న టేబుల్ ఏమైతే ఉందో ఈ టేబుల్ బాగా ప్రాక్టీస్ చేస్తే ఈ ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ మనకి ఈజీగా మనకి వస్తుంది. సో సెంటెన్స్ ఫార్మేషన్ మనకి బాగా తెలిసి ఉండాలి. సెంటెన్స్ ఫార్మేషన్ తెలిసి ఉండాలి అంటే టైప్స్ ఆఫ్ టెన్సెస్లో సబ్జెక్ట్లో వెర్బ్ తర్వాత ఎలా ఉపయోగ వెర్బ్ని ఎలా ఉపయోగించాలి. ఓకే, సబ్జెక్టు ఆబ్జెక్ట్ మధ్యన వెర్బ్ని ఎలా ఉపయోగించాలి, ఎలా రాయాలి అని మనకు తెలిస్తే కనుక ఈ ట్వెల్వ్ టెన్ సెంటెన్స్ మనకి పూర్తి గ్రిప్ మనకి వస్తుంది. స్టూడెంట్స్, నెక్స్ట్ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.